హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ.
Hi friends, welcome to my channel. ఈరోజు ఛానల్లో టాపిక్ ఏమంటే కార్ డీలర్ మళ్ళీ అంట, మదనపల్లిలో అంట. కానీ మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు కాల్ చేసి అడగడం జరిగింది, అన్న ఏందన్నా కూరగాయలు అది అమ్మినట్లు కార్లు అమ్మేస్తున్నాడు అతను, అంత స్పీడ్గా అమ్మేస్తున్నాడు, అది నిజమా కాదన్న? అలాగే అన్న పిల్లలు ఆడుకునే కారు కూడా కొనాలంటే 10,000 20,000 అవుతుంది, అదేందో 30,000 60,000 70,000 అంటున్నాడు, నిజమా కాదన్నా అని అడిగాడు అనమాట నన్ను. సరే అన్న మీకోసం ఒకసారి వెళ్ళి చూస్తానులే అని చెప్పా నేను కూడా. అందుకని ఇప్పుడు బయలుదేరి మదనపల్లి దగ్గర పుంగనూరు రోడ్లో బాయికొండ ఆర్చ్ దగ్గర అంట అడ్రస్ పట్టుకుంటూ ఇప్పుడు మనం బయలుదేరినా. నేనైతే బండి తీసుకొని బయలుదేరినా. ఇంకా ఎలాగైనా మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుస్తుందిలే నిజమా కాదా అని. ఎవరికన్నా అవసరం ఉంటే కార్లు ఒకవేళ జెన్యూన్ అయితే కార్లు అవసరం ఉంటే వాళ్ళకు కూడా ఏమైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేనైతే బయలుదేరినా. అదే రోడ్డు ఇంటి పట్టుకొని పోతాను. ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చేసిన నేను మదనపల్లి దగ్గర నుంచి వీడియో స్టార్ట్ చేయడం జరిగిందనమాట. మదనపల్లికి చిన్న పని ఉండి వెళ్ళింటే అక్కడి నుంచి స్టార్ట్ చేసిన. ఇప్పుడు మనకు ఫ్రంట్ కనపడేదే మన బోయకొండ ఆర్చ్ అనమాట. ఇక్కడ వీటి నుంచి లెఫ్ట్కి వెళ్ళాలా, వీటి నుంచి లెఫ్ట్కి వెళ్తే అదే నవోదయ స్కూల్ వస్తుంది అనమాట. కానీ ఈడ ఆర్చ్ దగ్గర ఏదో చిన్న పని చేస్తున్నారు కాబట్టి మనం కూడా రౌండ్ వేసుకొని మళ్ళీ ఒకసారి అతను అడ్రస్ ఇక్కడ కాదని ఆమెను అడిగా అనమాట. ఆమె చెప్పింది చూడండి ఎంత బాగా చూపించిందో, ఇట్లా పో వెనక్కి అని. అలాగా ఆమెను అడిగిన తర్వాత మళ్ళీ బండి తిప్పా. ఎందుకంటే ఒక అడ్రస్ కరెక్ట్గా ఉంటాయి ఉండదు కదా, ఎందుకులే రిస్క్ అని అడగడంలో తప్పేముంది. ఒక రాయి వేసా, ఆ రాయి అయితే తగిలింది. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి, నవోదయ అదే స్కూల్ పార్కింగ్లోకి వెళ్తున్నాము. అక్కడ ఉన్నాయా లేదని అతను ఫోన్ చేస్తే ఫోన్ ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు, ఫోన్ ఎత్తడం లేదు. ఏదో డాక్టర్లు చెప్పారంట ఫోన్ మాట్లాడొద్దు అని. వీడియోలో మాత్రం చాలా బాగా అరుస్తా చెప్తాడు, ఎందుకంటే యూట్యూబ్లో వీడియో కోసం బాగా అరుస్తానే ఉంటాడు, కానీ ఫోన్లు అయితే ఎత్తడు అనమాట. ఇది జెన్యూనా కాదనేది ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ తిరుగుతున్నా చూడండి, అక్కడ ఏమో కనపడుతున్నాయి కార్లన్నీ మన సంతలో అదే కూరగాయలు కనపడినట్లే కనపడుతున్నాయిలే. మీరు అడిగింది నాకు క్వశ్చన్ అదే కాబట్టి నేను అదే మాట్లాడుతున్నా. పోతా ఉన్నాను. వెళ్ళిన తర్వాత అక్కడైతే ఒకటి ఎర్ర కారు కనపడతా ఉంది. కారు కనపడతా ఉందంటే అదే అతని వీడియోస్లో చాలా వరకు ఆ కారు ఉంటుంది కదా, అప్పుడు అనుకున్నా ఓ ఇదేలే అడ్రస్ అని. ఇక్కడ ఏమేమి కార్లు ఉన్నాయి ఏమనేది ఇప్పుడు బండి నిలబెట్టి ఇంకా మీకోసం కూడా నేను కూడా చూపిస్తా, ఇవన్నీ నిజమా కాదని. అవును, అతను పెట్టిన వీడియోలో ఉండే ప్రతి కారు ఇక్కడ ఉన్నాయి. కార్లు అయితే ఉన్నాయి, కానీ అవే చెప్తానులా అతను ప్రైజ్ ఏమనేది అతను ఫోన్ ఎత్తింటే తెలుసుకొని ఉంటే బాగుండిండు. మనం కూడా మన వాళ్ళకు కూడా చెప్పింది, కానీ ఫోన్ ఎత్తలేదే, ఫోన్ ఎత్తని దానికి ఏం చేయలేం కదా. అతను మళ్ళీ ఫోన్ ఎత్తిందంటే బాగుండేది, అయినా ఫోన్లు ఎత్తడం లేదు. సరేలే నిజమా కాదా ఇక్కడ కార్లు సేల్స్ జరుగుతుండనే కానీ పక్కన వాళ్ళని అడిగి కనుక్కున్నా. ఇదైతే జెన్యున్గానే కార్లు అయితే సేల్స్ అవుతున్నాయి. ఇక్కడ ఉండే అతను పెట్టిన వీడియోలు ఉండే ప్రతి కారు ఇక్కడ ఉన్నాయి.
కానీ అదేందో జరిగింది, ఇంజిన్ కండిషన్స్ అవి మనం ఒకసారి ఉండింటే అతను డైరెక్ట్గా కావాలంటే ఓన్గా డ్రైవ్ చేసి ఇంజిన్ కండిషన్లు ఎలా ఉండాది, ఏ బండి ఏమేం ప్రైస్ ఉంటుంది అనేది కూడా క్లియర్గా వీడియో అయితే పెట్టిండు. బొమ్మ కార్లు అయితే కాదులేండి, అన్నీ నిజం కార్లే ఉన్నాయి. నిజంగానే కార్లు ఉన్నాయి, పైకి అయితే కార్లాగా ఉన్నాయి, లోపలేమో నాకు తెలియదు. కానీ ఏం చేయలేం, మనం ఉన్న కాడికి చూపిస్తున్నాము.
కువైట్ నుంచి ఫోన్ చేసి మీ ఊర్లో మదనపల్లిలో ఎవరు కూరగాయలు అమ్మినట్లు అమ్మేస్తాండ్రప్ప కార్లు, 60,000 70,000 గంటల కార్లు, నీకు తెలీదా అంటే.
ఈ రెండు బండ్లు అయితే బాగున్నాయి, ఏపీ బండ్లు అయితే బాగా నీట్గా ఉన్నాయి. ఆ వెనకాల గ్రీన్ కలర్ బండి బాగుంది. ఇది వచ్చి నిస్సాను, దీనికి నెంబర్ ప్లేట్ లేదు, యా స్టేట్తో యా ఏమో తెలీదు.
నేను ఇంకా ఏదో అనుకుంటే.
ఇంకా ఆల్టోలు, సుమోలు, సఫారీలు చాలా ఉన్నాయి బండ్లు అయితే. ఇక్కడ సఫారీలు మాత్రం చాలా ఉన్నాయి. ఇంకా సుమో కావాలన్నా ఉంది. మీకు ఎవరికన్నా కానీ నిజంగానే కారు కావాలంటే అతని నెంబర్ ఆల్రెడీ ఫస్ట్లోనే ఉంది కదా, ఆ నెంబర్ తీసుకొని కాల్ చేయండి. జెన్యున్గానే కార్స్ అయితే ఉన్నాయి ఈడ. మీకోసం కష్టపడి నేను వెళ్ళి వీడియోస్ తీసి పెడతాను అనమాట, మన సబ్స్క్రైబర్స్ కూడా అందరికీ తెలియాలని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ కూడా మీరు కూడా అప్పుడప్పుడు చూడాలంటే రావాలి కదా.
వచ్చిందమ్మా.
ఇలాంటి కారు ఎంత ఇంట్రెస్ట్గా ఉంటే మీకు కారు వీడియోస్ కూడా పెడతా అప్పుడప్పుడు. ఈడుండే బండ్లు అన్నిటికంటే కూడా AP 31 BR 7299 number ఉన్న ఇది మన ఏపీ బండి. ఈ బండి అయితే బాగుంది కండిషన్ కానీ, అంటే స్టార్ట్ చేస్తే ఇంకా బాగా తెలిసేది, కానీ స్టార్ట్ చేయలేదు కదా. కానీ పైన లుక్ వరకు కూడా టాటా బండ్లు చాలా ఉన్నాయి ఇక్కడైతే. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అప్పుడు మేము కూడా అప్పుడప్పుడు విసిగించాలి కదా మిమ్మల్ని.